మేడం గారు ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి మేడం స్మిత సబర్వాల్, ఆమె పేరు అక్కర్లేని పేరు. మేడం గురించి ఎంత తక్కువ చెప్పినా ఎంత ఎక్కువ చెప్పినా అది సరిపో నాకు తెలియదు. మేడం అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్. తెలంగాణలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లో చురుగ్గా ఉండి ఆత్మగౌరవం కోసం ఆమె ఉండేటువంటి స్టైల్లో ఆమె వండుకుంటా పరిపాలన విషయంలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ సీఎం దగ్గర ఉన్నటువంటి పరిస్థితిలో ఆమెకు అత్యున్నతమైన హోదాను కల్పించినటువంటి కేసీఆర్ గారు ఎక్కడికి పోయినా ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు, ఒకవేళ ఏమైనా చేయాలన్నా కూడా ఆమెకు ఒక Z+ భద్రతతో వెళ్ళిపోయేది. ఈరోజు స్మిత సబర్వాల్ మేడం లేని లోటు. ఇలా కేసీఆర్ పోయిండు, స్మిత సబర్వాల్ మేడం పోయింది, ప్రగతి భవన్ పోయింది, ప్రగతి భవన్ గోడలు కూడా బద్దలయ్యే నేపథ్యం ఉంది. అందుకోసం అధికారం ఎవరబ్బా సొత్తు కాదు, ప్రజలు అనుకుంటే ఎవరికైనా పట్టం కడతారు. ప్రజలు నిర్ణయం తీసుకుంటే ప్రజలు ఎవరికి ఓటేయాలో ప్రజలకు తెలుసు. అందుకోసమే స్మిత సబర్వాల్ మేడంపై వేటు పడ్డది. పాపం అకున్ సబర్వాల్ మేడం ఆయన పాపం ఏం చేసిండో అప్పుడున్నటువంటి నేపథ్యంలో ఇవాళ పాపం కేసులో మొత్తం సినీ ఇండస్ట్రీని మొత్తం గడగడలాడించిండు అకున్ సబర్వాల్. అకున్ సబర్వాల్ తీసుకుపోయి ఢిల్లీలో వేసిండు కేసీఆర్. పాపం మేడను మాత్రం ఇక్కడనే తెలంగాణలో పరిపాలన చేసే విధంగా ఉంది. అకున్ సబర్వాల్ సార్ ఢిల్లీకి పోయిండు, మేడం మాత్రం తెలంగాణలో ఉంది. ఇవాళ పాపం ఆయన వెలుగు వెలుగున డ్రగ్స్ విషయంలో వెలుగు వెలుగున అంటే అకున్ సబర్వాల్ ఇలా పేరు కూడా లేనే లేదు, ఆయన పేరు ఊసెత్తే పరిస్థితి లేదు, మళ్ళీ ఎప్పుడు తెరపైకి వస్తుందో తెలియని పరిస్థితి కూడా ఉంది. ఇక అందుకోసమనే ఇలా పదవులు శాశ్వతం కాదు, మీరు శాశ్వతం మేడము. ఇలా మీరు ప్రభుత్వంలో ఉండి ఏం చేసిల్లో అది మీకు తెలుసు. స్మిత సబర్వాల్పై వేటు, ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శిగా ఆ ప్రాధాన్యత పోస్టుకు బదిలీ చేసిన సర్కారు. చూడు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో, ఆమె ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఆమెను ఎట్లా చేసుకుంటారు చూడు. ఎవరైతే ఆమె గడగడలాడించిందో రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు గడగడలాడిపోయిళ్ళు మేడం గారికి. మేడం గారి కోసం, మేడం గారి సూపు కోసం, మేడం గారిని దర్శనం చేసుకోవడం కోసం లక్ష్మీనరసింహస్వామిని ఏ విధంగా దర్శనం చేసుకుంటారో కేసీఆర్ దర్శనం చేసుకోకుండా పర్లేదు కానీ మేడం గారు దర్శనం చేసుకోవాలని చాలామంది అతల కుతల పడ్డారు. కానీ ఇప్పుడు అన్నీ పోయినాయి. ఇప్పుడు మేడం గారిని ఉత్తర దర్శనం చేసుకొచ్చినటువంటి వార్త కూడా ఇక్కడ ఉంది. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ బదిలీలు. ఒకవేళ నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ తీసుకుంటే మేడం గారు కూడా జైలుకు పోయేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ల బదిలీలు, ఒకేసారి 20 మందికి స్థానచలనం. రాహుల్ బొజ్జాకు ఇరిగేషన్ శాఖ, 5 జిల్లాల కలెక్టర్లకు స్థానభ్రంశం, సీఎంఓ సమీక్ష కార్యదర్శిగా సంగీత, ప్రజావాణి నోడల్ అధికారి హరిచందన బదిలీ, 8 మంది ఐఏఎస్లకు అదనపు బాధ్యతలు. రాష్ట్రంలో మరోసారి ఐఏఎస్ అధికారులు బదిలీ జరిగాయి. ఒకేసారి 26 మంది అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక వివాదాలు చుట్టుముట్టిన సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మిత సబర్వాల్పై వేటు వేసింది. ఆమెను ఎలాంటి ప్రాధాన్యత లేని రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శి పోస్టులో నియమించింది. చూడు, ఎలాంటి ప్రాధాన్యత లేని రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శిగా అన్ని పోయినా చూసినాం.
ఎలాంటి పోస్టులు ఇచ్చింది మేడం గారికి? స్మిత సబర్వాల్ వేటు వేసింది. ఆమెను ఎలాంటి ప్రాధాన్యత లేని రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శి పోస్టులో నియమించింది. మరో ఐఏఎస్ అధికారి రాహుల్ బొజ్జాకు కీలకమైన సాగునీటి పారుదల శాఖ కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించింది. ఈ మేరకు ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి బుధవారం బదిలీ ఉత్తర్వులు జీవో నెంబర్ 3 జారీ చేశారు. సీఎంఓ కార్యదర్శిగా ఎస్సీ అభివృద్ధి శాఖ కార్యదర్శిగా ఉన్న రాహుల్ బొజ్జాను ఇటీవల బదిలీ చేసి సాధారణ పరిపాలన శాఖ జీఏడీకి కార్యదర్శిగా నియమించింది సంగతి తెలిసింది. కానీ ఆ పోస్టులో చేరడానికి ఆయన కొంత నిరాసక్త కనబరిచారు. తాజాగా ప్రభుత్వం ఆయనను గుర్తించి మళ్ళీ ఏం చేసిందంటే మంచి పోస్ట్ సాగునీటి పారుదల శాఖ కూడా ఇచ్చింది. ఇగో ఇట్లుంటుంది. అందుకనే భజనలు చేసి బంద్ చేయాలి, ఆత్మగౌరవం కోసం మాత్రం కొట్లాడాలి. 23 మంది ఐపీఎస్లు బదిలీలు, 21 మంది నాన్ క్యాడర్ ఎస్పీలు, టెక్నికల్ సర్వీస్ వివి శ్రీనివాస్, డిఐజీ కోఆర్డినేషన్గా భూపాల్. ఐఏఎస్ ఐపీఎస్లపై కేంద్ర నిర్ణయమే ఫైనల్. క్యాడర్ కేటాయింపుల అధికారం క్యాట్కు లేదు. ప్రత్యూష సిన్హా మార్గదర్శనం కాపాడింది. 13 మంది అధికారులు కేటాయింపు హైకోర్టు తీర్పు. 10 ఏళ్ల వివాదానికి ముగింపు.